ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజీనామా, CM రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మనలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరు కూడా రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కాంగ్రెస్ పార్టీ ప్రలోభాలకు లొంగి కాంగ్రెస్లో ఇక బీఆర్ఎస్ గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మళ్ళీ బీఆర్ఎస్ గూటికి అయితే చేరున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కలిసి బీఆర్ఎస్లోనే కొనసాగుతారని కోరారట. ఇక అయితే పార్టీని కష్టకాలంలో వదిలేసి వెళ్ళిపోయే వారు మళ్ళీ పార్టీలోకి వస్తానంటే మాత్రం అస్సలు చేర్చుకోమని కేటీఆర్ ఇంతకు ముందుగా వెల్లడించారు. మరి ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ కలిసి పార్టీలోకి తిరిగి వస్తానంటే ఒప్పుకున్నారు. అయితే ఇది పార్టీ రెండో విడత రైతు రుణమాఫీ వేళ అధికార కాంగ్రెస్ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం తిరిగి కారు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే కలిశారు. అసెంబ్లీ ప్రాంగణంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో కలిసి కూర్చొని సరదాగా మాట్లాడారు, కనిపించారు. ఓవైపు అధికార కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్స్తో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా పార్టీలో చేర్చుకుంటగా ఈ ఊహించని పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు చేరగా కృష్ణమోహన్ రెడ్డి యూటర్న్ అయితే తీసుకో ఈ సంఖ్య 9కి చేరింది. అసెంబ్లీ కాంగ్రెస్ బలం అనగా 75 నుంచి 74 పడిపోయింది. కాంగ్రెస్లో చేరిన వారిలో అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, ఇక పోచారం డాక్టర్ సంజయ్, కాలేరు యాదయ్య, ప్రకాష్ గౌడ్ అయితే గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఉన్నారు. సో రైతు రుణమాఫీ వేళ నిన్న అసెంబ్లీలో హాట్ టాపిక్ జరుగుతున్న చర్చ వేళ ఇక కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతగానే గతంలో బీఆర్ఎస్ నుంచి వెళ్ళడం అంటే గుర్తింపు ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి రాజీనామా చేసి ఇక మొత్తానికైతే ఈ రకంగా బీఆర్ఎస్లోకి రావడం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది అంటున్నారు. ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, ఎలా దీనిపైన అనేది రాష్ట్రంలో సంచలన మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.